వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిని కూడా ఓటమిలో కూడా గుణపాఠం నేర్చుకోకుండా నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఒక నిండు గర్భిణిని కాలితో తన్నడం, అదేవిధంగా పొట్టేలని లైవ్లో నరికి జగన్మోహన్ రెడ్డి చిత్రపటాలకి రక్తం చల్లడం, ఇలాంటి అనాగరిక చర్యలు, దుర్మార్గమైనటువంటి చర్యలు, వీటిని ఏ రాజకీయ పార్టీ చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చట్టం కఠినంగా పనిచేస్తుంది. గర్భంతో ఉన్న మహిళ గర్భగుడిలో దేవత సమానం అంటారు. అలాంటి మహిళని కాలితో తన్నడం అంటే ఎంత రాక్షసత్వమో, ఎంత పైశాచికత్వమో ఒకసారి సమాజం చూస్తూ ఉంది. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి తగిన శిక్ష పడుతుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లా అండ్ ఆర్డర్ పటిష్టంగా పనిచేస్తాదనడానికి అనేక నిదర్శనాలు, ఉదాహరణలు ఉన్నాయి. నిన్నటి రోజు పాశవికంగా వ్యవహరించిన అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఏ రాజకీయ పార్టీ వ్యక్తులు పాల్పడినా చంద్రబాబు గారు ఉపేక్షించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఓటమిలో గుణపాఠం నేర్చుకోవాలి. ఏ పార్టీ ఓడిపోయినా పార్టీ పునర్నిర్మాణం వైపు అడుగులు వేయాలి తప్ప ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తేనో, రప్పా రప్పా అని మాట్లాడితేనో, లేదా గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్లు నరుకుతామంటే, అధికారం వస్తే నరుకుతామంటే, మేము ఆల్రెడీ అధికారంలో